హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గోల్డ్ ప్రియులకు స్వాగతం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో ఈరోజు బంగారం, వెండి ధరలు ఎలాగున్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, బంగారం, వెండి ధరలు ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉన్నాయి. ఒకరోజు పెరిగితే మరొక రోజు తగ్గుతుంది. అయితే ఈరోజు బంగారం, వెండి ధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే latest update రావడం జరిగింది. ఈరోజు బంగారం, వెండి ధరలు అయితే భారీగా పెరిగాయి ఫ్రెండ్స్. అయితే ఈరోజు బంగారం, వెండి ధరలు ఎంత పెరిగాయో, ఎలాగున్నాయో తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. మీరు కొత్తగా చూస్తుంటే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చేయడం వలన ప్రతిరోజు బంగారం, వెండి ధరల అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక ఎంత మాత్రము ఆలస్యం చేయకుండా నేడు బులియన్ మార్కెట్లో బంగారం, వెండి ధరలు ఎలాగున్నాయో తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఈరోజు బులియన్ మార్కెట్లో ఒక కిలో వెండి ధర ఎంత పలుకుతుందంటే 9,000 రూపాయలు రేటు పెరిగి 1,92,000 రూపాయల వద్ద పలుకుతుంది ఒక కిలో వెండి ధర. ఇక ఈరోజు బంగారం ధరలు బులియన్ మార్కెట్లో 22 క్యారెట్ 10 గ్రాముల తులం బంగారం ధర 1,250 రూపాయలు పెరుగుదలతో 1,19,000 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 22 క్యారెట్ 8 గ్రాముల బంగారం ధర 95,200 రూపాయల వద్ద పలుకుతుంది, 1,000 రూపాయలు పెరుగుదలతో. ఇక 22 క్యారెట్ 1 గ్రాము బంగారం ధర 11,900 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ స్వచ్ఛమైన 10 గ్రాముల బిస్కెట్ బంగారం ధర 1,29,820 రూపాయల వద్ద పలుకుతుంది, 1,360 రూపాయలు పెరుగుదలతో. ఇక 24 క్యారెట్ 8 గ్రాముల గోల్డ్ ధర 1,03,856 రూపాయల వద్ద పలుకుతుంది. ఈరోజు బంగారం, వెండి ధరల గురించి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. మరొక అప్డేట్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching, friends.